Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends అందరూ బాగున్నారా? మేమైతే మీ సపోర్ట్ వల్ల భగవంతుడి దయ వల్ల ఎంతో హ్యాపీగా సంతోషంగా ఆనందంగా ఉన్నాం. మీరు కూడా మీ కుటుంబ సభ్యులతో బంధుమిత్రులతో ఎంతో హ్యాపీగా ఆనందంగా ఈ సండే గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మార్నింగ్ మార్నింగ్ అయితే లేసాను ఫ్రెండ్స్, లేచి అలా సముద్రం దగ్గరికి బీచ్ దగ్గర పోయి వచ్చేసాను. నిహారిక ఇల్లు జావ తాగేస్తున్నారు. నేను జావ తాగేసి కూడా ఇల్లు వచ్చాను అనమాట. ఇప్పుడు తాగుతున్నారు జావ ఇల్లు. హాయ్ చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి హ్యాపీ సండే.
ఇంకొక ఆమె
Hi friends, happy happy
Hi friends, happy Sunday friends.
daddy చూడు,
ఏందమ్మా? ఓ జై వీరాంజనేయ. అరే చేతులు ఏమయ్యాయి?
నాకు స్కూల్లో దొరికింది డాడీ ఆంజనేయ స్వామి.
చేతులు ఇరిగిపోయినాయి కదరా, పెట్టకూడదు.
అందరు తొక్కేస్తున్నారు.
అయ్యయ్యో. రాముగాడే రాముగాడే లేడు ఇక్కడ.
వెళ్ళిపోయారు ఆయన.
కొత్త తాడు ఒకటే ఉంది ఇక్కడ. అన్నం తిన్నాడా లేదా? అన్నం అట్లాగే ఉందే.
బాగా ఆడుకొని ఆడుకొని వచ్చి అప్పుడు
ఎక్కడ పోయాడు అసలు?
దుకాణం వెళ్ళాడు బయటికి. అది అనుకుంటూ వెళ్ళిపోయాడా?
వస్తున్నాడా?
ఆ వస్తున్నాడు మామూలుగా
వస్తాడు,
తిరిగి వస్తున్నాడా రావట్లేదా?
వస్తున్నాడు.
వస్తున్నాడు.
కుక్కలు ఏమైనా కరుస్తున్నాయా?
తప్పించుకొని వచ్చేస్తున్నాడు ఆయన.
ఎక్కడ లేడు, ఇక్కడ
జాడ ఉండడు, ఉంటే గుడి సైడ్ ఉంటాడు ఆయన.
లేడు, బయట ఎక్కడ లేడు.
జాడ ఉండడు ఆయన, గుడి సైడ్ ఉంటాడు.
ఏం వదిలిపెడుతున్నారు ఏంది అప్పుడప్పుడు?
లేదు, ఆయన ఇటు అనుకొని వెళ్ళిపోతున్నాడు ఆయన.
తాడు ఆయన ఇప్పుకోవటం, మళ్ళీ ఆయన కట్టుకోవటం, మంచి ట్రైనింగే.
మేము కట్టేస్తాం. కాకపోతే వాడు అరుస్తాడు అరుస్తాడు అరుస్తాడు, వీళ్ళు ఎప్పుడు నన్ను కట్టేస్తున్నారని చెప్పేసి భలే తీసుకుంటాడు.
చైతన్య నువ్వేమైనా వదిలిపెడుతున్నావు అండి? ఈ అమ్మాయి
ఏం లేదు ఫ్రెండ్స్, వాడు బయటికి వెళ్తే మంచిదే, ఇంకా ఇప్పితే ఫ్రీగా తిరుగుతూ ఉంటాడు. కుక్కలు కరుస్తున్నాయి ఒక భయం మాకు.
మేము చెప్పిందే చేస్తాడు.
ఇప్పుడు లేదులే, కర కరుస్తున్నాయా?
మెల్లగా తప్పించుకొని వస్తున్నాడు ఆయన.
బాగా మేనేజ్ చేస్తున్నాడు.
మళ్ళీ మనం ముగ్గిస్తా డాడీ డాడీ మనం
కరవడానికి వచ్చిన కుక్కను కూడా ఫ్రెండ్షిప్ చేసుకుంటున్నాడు.
అంటాడు.
ముగ్గిస కాడ అది తవ్వుకొని పడుకుంటాడు. మళ్ళీ తవ్వుకొని మళ్ళీ వచ్చి ఇక్కడికి వచ్చి పడుకో.
వస్తాడు, ఇంకొద్దిసేపు అయితే వస్తాడు, మెల్లగా వచ్చేస్తాడు ఆయన.
ఆకలేస్తుంది.
అదే కదా, ఇంట్లో రాగానే అసలు కనపడలేదు. ఫ్రెండ్స్ ఈ సండే మన ఇంట్లో అయితే నిహారిక ఏమో చికెన్ తెమ్మంది. సరే అని చెప్పేసి పాపకి ఎందుకో తనుజమ్మని కొట్టుకు పంపించింది, తెల్లగట్లేదు తేవమని. అక్కడ మార్కెట్లో ఆ షాప్లో మేము కూరగాయలు తీసుకున్న షాప్లో మెంతాకు చూసిందంట తనూజ. చూసి ఫ్రెష్గా ఉందని చెప్పేసి అందులో నేను వచ్చిన దగ్గర నుంచి ఆకుకూరలు మునగాకు అవి తెమ్మని చెప్పాను నేను. కొయ్యి తోటకూర అట్లాంటివి చేయమని చెప్పాను, ఆకుకూరలు అవి. నిహారిక ఈరోజు మన ఇంట్లో అయితే మెంతాకు పప్పు చేస్తుంది. దీంట్లో పెసరపప్పు వేస్తుందా లేదా కందిపప్పు వేస్తుందా అనేది తెలీదు.
కందిపప్పు
ఎన్నాకులు అయ్యి తీయమ్మా?
నాలుగు డాడీ.
నాలుగు
నాలుగు కట్టలు సరే, మామూలుగా మూడు ఆకులు అయితే నాలుగు ఆకులు అయితే ఒక టేస్ట్ అనేది ఒకటి ఉంటుంది అని చెప్పి అన్నావు కదా.
కట్టలు ఎప్పు మాకు తనూజ, అన్నీ ఇప్పేస్తుంది.
డాడీ డాడీ మనం ఇంకా కొనుక్కొచ్చుకోలేదు.
మళ్ళీ కట్ చేసేదానికి ఇబ్బంది అవుతుంది. ఇది
మన ఇంట్లో మెంతాకుంది.
చూపి అమ్మ చూపిస్తుంది. ఎక్కడుందిరా?
ఏడుంది?
అయితే నేను మొన్న అడిగినప్పుడు ఎక్కడ చూపించావు నువ్వు?
ఏడ చేసింది?
ఈ ఆకు
చిన్న కాదు, రెండు ఆకులు ఉన్నాయి ఇట్ట.
ఏ మెంతాకు కదా, అది పిచ్చాకు.
బావా, రెండు ఆకులు బావా, రెండు ఆకులు.
ఏ బాగుంటుందా టేస్ట్?
కొన్ని దగ్గర మూడు ఆకులు ఉన్నాయి.
టేస్ట్ బాగుంటుందా?
ఇదిగో కొన్ని దిక్కలు లైట్గా మూడు ఆకులు ఉన్నాయి, కొన్ని దిక్కలు రెండు ఆకులే.
రెండు ఆకులు ఉన్నప్పుడైతే టేస్ట్ సూపర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్. మెంతాకు మీరు ఇంట్లో నారు పోసుకున్నా సరే మెంతులు రెండు ఆకులు వచ్చేంత వరకు చూసుకొని తర్వాత పెరికేసుకొని పప్పు చేసుకొని చాలా టేస్ట్గా ఉంటుంది.
మాకు ఇప్పేసింది.
ఇది నేను చెప్పడం కంటే మీరు చేసుకొని తినడం చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఒకవేళ ఎవరైనా ఈ మెంతాకు పప్పు ఎక్కువ ఇష్టపడిన వాళ్ళు ఈ వీడియో చూస్తున్నా సరే మీరు ఒక్కసారి ఈ పప్పుని, మెంతాకు పప్పుని ట్రై చేయండి. ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యం కూడా. ఈరోజు ఈ సండే అయితే మన ఇంట్లో మెంతాకు పప్పు మధ్యాహ్నానికి, ఇంకా సాయంత్రం ఏంటనేది తెలియదు.
మెంతాకు పప్పు.
ఆ పప్పు మధ్యాహ్నానికి అయిపోద్ది మా నలుగురికి.
అవి సాయంత్రం ఏంటిదంటే
డాడీ మన సైకిల్.
ఏ సైకిల్? ఎండ ఎండ బయట ఎండగా ఉంది, మళ్ళీ దొక్కుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే రాగి జావా. నేను తాగేశాను, వీళ్ళు ముగ్గురు తాగుతున్నారు.
అయిపోయింది జావా.
డాడీ నేను పాట పాడినా?
పాట పాడతావా? ఈ సండే మన చిత్రలహరిలో తర్వాత పాట పాడబోతున్నది తనూజమ్మ. ఆమె గానం తనూజమ్మ, రైటర్ వేరే వాళ్ళు, మ్యూజిక్ డైరెక్టర్ వేరే వాళ్ళు, కానీ ఇప్పుడు మన ముందు పాడబోతున్న గాయని తనూజమ్మ.
గాయ
గాయని అంటే పాట పాడామని లెక్క అనమాట.
అమ్మాయిని పడే చేస్తున్నా నేను.
నెక్స్ట్ టైం పాడిద్ది.
సరే, ముందైతే నువ్వు పాడు, ఫస్ట్ మంచి పాట పాడు. ప్రేక్షకులు ఇటు వెళ్ళకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా అలాగే పుష్ చేయకుండా చూడండి. ఒకవేళ మీరు ఈ పాట విన్న తర్వాత మీ చెవులు బాగా పనిచేస్తే మీరు దయచేసి కామెంట్ పెట్టండి. అలాగే ఎలా పాడింది, తన పర్ఫార్మెన్సు, తన గొంతు ఎలా ఉందనేది మీరు కామెంట్ రూపంలో మాకు తెలియపరచండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే పాట పాడబోతున్న వ్యక్తి Tanujamma. Okay, ready, rolling and one two three start.
చిన్ని తండ్రి నిన్ను చూడగా వేయి కళ్ళైన సరిపోవురా, అన్ని కళ్ళు చూస్తుండగా నీకు దిష్టంత తగిలేనురా, అందుకే అమ్మ ఒడిలోనే దాగుండి పోరా చిన్ని తండ్రి నిన్ను చూడగా వేయి కళ్ళైన సరిపోవురా. ఏ చోట నిమిషం కూడా ఉండలేడు. చిన్నారి శిష్యుందేనా చిందు చూడు, పిలిచినా పలకడు, వెతికినా దొరకడు. మా మధ్య వెలిసాడు ఆ జాబిలి, నుదిట్లు నిలిపాడు దీపావళి. నిలిచుండాలి కలకాలము ఈ సంబరాలు. చిన్ని తండ్రి నిన్ను చూడగా వేయి కళ్ళైన సరిపోవురా. అమువా గోపాలుడిలా తిరుగుతుంటే, ఆ నువ్వే పిల్లగోవై మోగుతుంటే, మనసులో సంబరం తీయగా ప్రతిక్షణం. మా ఇంటి వెలుగులే హరివిల్లుగా, మా ఇంటి వాకిలే పల్లగా, మా ఈ చిన్ని రాజ్యానికి యువరాజు ఈడు. చందమామ చూసావటో అచ్చం నీలాంటి మా బాబుని, నేను అద్దాని నీ బిందమై పారాడుతుంటే, చందమామ చూసావటో అచ్చం నీలాంటి మా బాబుని.
ఓహో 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 ఆహో
డాడీ తప్పాడింది, తప్పాడింది డాడీ.
ఆ, అక్కడ లేదు గడప కాదు.
ఆ జడ్జిలు ఇప్పుడు ఆ నువ్వు పాడుతున్న గానం ఏంది, నువ్వు పా- నువ్వు తీసుకున్న తాళం ఏంది అంటుంది చైతన్య.
గడప కట్ట వాకిలంట. తప్ప డాడీ.
ఆ తప్ప
ఆహా, లేదులే బాబా, గడప గడప అనే వచ్చిద్ది ఆ పాటలో, వాకిలి అనేసింది.
వాకిలి అనేసిందే.
అక్కడ తేడా కొట్టింది అంతే, ఇంకేం లేదు.
ఆ, ఓకే ఓకే ఓకే, ఇంకేం లేదు. ఆ నెక్స్ట్ తర్వాత సినిమాలో నెక్స్ట్ సింగర్ నువ్వే, ఓకేనా?
గణపల్లి హరివిల్లు. డాడీ ఇదిగో డాడీ చెప్పేది
నువ్వు
కొద్దిగా చిన్న చిన్న తప్పులు వస్తున్నాయి.
నువ్వు.
ఆ, ఓకే ఓకే జడ్జి.
గణపల్లె హరివిల్లుగా.
ఆ, ఓకే ఓకే, చూసారా ఎట్లా పట్టుకుందో?
అదే
ఆ, ఈమె ఈమె ఆ, గాన సరస్వతి అనమాట.
కాదు,
ఉందిగా, గడపలో అనిస్తుంది, వాకిలి వచ్చేది.
జడ్జిమెంట్ గారు ఓకేనా?
ఆ పిల్ల అమ్మ కదా.
జడ్జిలు మీ ఇద్దరే కదా.
ఆ నేను మాట్లాడలే.
మేం కాదు, వాళ్ళ ఫ్యాన్స్.
నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు ఈ పాటలంతా బాగా బాగా నేర్చుకుని ఫ్రెండ్స్ ఇప్పుడు పాడింది తనుజమ్మ. ఈ పాటలో ఏదైనా తప్పు ఒప్పులున్నా సరే ఇంకా ఎట్లా పాడాలనేది చెప్తే తనుజమ్మ కామెంట్లు చూసుకొని సరి చేసుకుంటుంది. మీ జడ్జిమెంట్ అనేది కామెంట్ రూపంలో చెప్పండి, పాట ఎలా ఉందని. అక్కడక్కడ తప్పులు ఉన్నాయి, మీరు కూడా గమనించి అవి చెప్తే తను సరిదిద్దుకుంటుంది ఫ్రెండ్స్. అమ్మ నువ్వు రిక్వెస్ట్ చేసుకో మన వ్యూవర్స్కి.
Thanks friends.
ఏది నువ్వు పాడింది విన్నందుక కాదు, నువ్వు రిక్వెస్ట్ చేసుకోవాలా. ఏదో నేను పాట ఒక
నాకు వచ్చిన విధంగా నేను పాడాను ఫ్రెండ్స్. నాదేమైనా తప్పు ఉంటే మీరు చెప్పండి friends.
Okay, very good very good. ఈ సండే
ఇప్పుడు అమ్మ పాడిద్ది.
నేను పాడను ఇప్పుడు.
ఫ్రెండ్స్ మీరు ఫ్రెండ్స్ ఏదో సండే మేము హ్యాపీగా ఇంటికాడ రెస్ట్ తీసుకుందాం అనుకుంటే మీ వీడియో ఓపెన్ చేస్తే ఏంటయ్యా ఈ గానాలు గానామృతాలు అనుకుంటున్నారా ఫ్రెండ్స్?
చెప్పావు కదా
తనుజమ్మ ఒక ట్రై చేసింది. తనుజమ్మే కాదు, మిగతా గాయకురాలు ఇద్దరు ఉన్నారు, వాళ్ళు కూడా పాటలు నేర్చి పెట్టుకున్నారు ఒక తొమ్మిది పది పాటల వరకు.
డాడీ, నా ఎనిమిది పాటలు.
మేము తనుజమ్మ ఎనిమిది పాటలు, ఇప్పుడు ఒక పాట వినిపించింది,
ఓ నేను మూడు పాటలే.
మూడు పాటలేనంట,
నాయి తొమ్మిది,
అమ్మ తొమ్మిది.
తొమ్మిది పాటలు.
నేను తొమ్మిది.
కాకపోతే మీరు దయచేసి మమ్మల్ని మీ చెవులతో మా పాట వినేందుకు భరించాల్సిందిగా కోరుచున్నాం. ఈ సండేకి ఇప్పుడు మార్నింగ్కి అయితే ఈ పాటతో సరిపెట్టుకుందాం. ఇంకో వ్లాగ్లో ఇంకో వీడియోలో మళ్ళీ వేరొకరు, మరి వాళ్ళిద్దరు ఎవరు పాడతారో తెలియదు, వాళ్ళు నెక్స్ట్ పాడే గాయని గాయకురాలు ఎవరు కనుక్కొని నేను మీకు అప్డేట్ ఇస్తాను. ఖచ్చితంగా మీరు ఎలా ఉందనేది వీళ్ళు పాడేది చూడండి, చూ వినండి, విని మీ జడ్జిమెంట్ అనేది కామెంట్ రూపంలో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మెంతాకు పప్పు చేస్తుంది కదా, ఆ పప్పు వీడియోలో మళ్ళీ ఒక వీడియో మధ్య మధ్యలో వస్తుంది. మీరు విసుగుపడ్డా చిరాకు పడ్డా ఒకసారి ఆ పాట విని ఎలా ఉందనేది చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.
Bye
Bye friends.
Bye friends.
Chaitanya రాముగాడు వస్తాడు రా.
Bye friends.
Okay friends, మరొకసారి అందరికీ హ్యాపీ సండే.
Happy Sunday friends.
happy Sunday friends.